నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు నా వీడియోను మా యూట్యూబ్ ఛానల్ను చూడండి, మీకు తాజా వార్తలు వస్తూ ఉంటాయి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో వార్తలను చూస్తే, నిన్న పాకిస్తాన్ ఉగ్రవాదంపై మెరుపు దాడి. రాత్రి టైంలో పాకిస్తాన్ని ఉగ్రవాదులపై మెరుపు దాడి చేశారండి. 1:04 1 గంటకు స్టార్ట్ అయింది. చేస్తే 9 ఉగ్ర స్థావరాలు ధ్వంసం చేశారు, మెరుపు దాడి చేశారు. ఆపరేషన్ సింధూర్ దేశ ప్రజలు గర్వపడే విధంగా పాకిస్తాన్కు ఒక జంక్ ఇచ్చేది మన ఇండియా. ఇండియాతో పెట్టుకుంటే పాకిస్తాన్కు ఎలా ఉంటుందో రుచి చూపించారు. పాకిస్తాన్ మీద యుద్ధం చేయలేదండి ఇండియా, అది మటుకు గుర్తించుకోండి. పాకిస్తాన్ ప్రజల జోలికి ఇండియా పోవట్లేదు, ఉగ్రవాదులను ఏరి పారేస్తుంది. పాకిస్తాన్ ప్రజలను ఏమీ అనదు. పాకిస్తాన్ ప్రజలు వాళ్ళ దగ్గరికి ఇండియా యుద్ధానికి పోవట్లేదు. ఉగ్రవాదులను మటుకే జోలికి మటుకే ఇండియా యుద్ధానికి పోతుంది. కొందరు అనుకుంటూ ఉంటారు పాకిస్తాన్ మీద యుద్ధం, పాకిస్తాన్ మీద యుద్ధం కాదండి, ఉగ్రవాదుల మీద దాడి. దేశాన్ని, వాళ్ళ దేశాన్ని కూడా నాశనం చేస్తుంది. అదే ఉగ్రవాద సమస్యతో కూడా వాళ్ళ దేశం కూడా నాశనం అయిపోతుంది. ఈ ఉగ్రవాద సమస్య వల్ల రెండు దేశాలు కూడా అభివృద్ధి చెందక పోతున్నాయి. మన ఇండియా ఉగ్రవాదాన్ని అంతమించడానికి ప్రయత్నిస్తుంటే పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అదే తప్పు. పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికైనా ఇండియా చేసే ఈ ఆపరేషన్కు సహకరించి ఉగ్రవాదాన్ని ఏరు పారేస్తే వాళ్ళ దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అమాయకుల ప్రాణాలు తీసే ఉగ్రవాదులను సపోర్ట్ చేయొద్దనేదే అందరూ కూడా కోరుకునేది. నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ చాలా మంచి, దేశ ప్రజలు కూడా చాలా గర్వపడుతున్నారండి. ఎందుకంటే ఉగ్రవాదాన్ని అణచివేయడంలో ప్రపంచ దేశాలకు కూడా భారత్ ఎలాంటిదో చూపించారు. దీని మీద కూడా మాట్లాడదాం.
పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు. అది పాక్ ఉగ్ర స్థావరాలపైనే, పాకిస్తాన్ ప్రజల మీద కాదు, అది మటుకు చూడండి. పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు, ఆపరేషన్ సింధూర్ స్టార్ట్. ప్రతీకార దాడులు ప్రారంభించిన భారత్ మొత్తం 9 ఉగ్ర స్థావరాలు ధ్వంసం. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత భారత సైన్యం మెరుపు దాడులు ప్రారంభించింది. ఆపరేషన్ సింధూర పేరుతో ఉగ్ర శిబిరాలపై భారత్ సైన్యం దాడి చేసి పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసింది. మొత్తం 9 ఉగ్ర స్థావరాలను, వారి సదుపాయాలను భారత సైన్యం ధ్వంసం చేసినట్లు తెలిపింది. అత్యంత ఖచ్చితత్వంతో ఈ దాడులు జరపడం విశేషం. ఈ దాడులకు సంబంధించిన వివరాలు త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది. కాగా భారత సైన్యం దాడులను పాకిస్తాన్ సైన్యం నిర్ధారించింది. భారత్ దాడి చేసిందని ప్రకటించింది. కోట్లీ, యూజుబ్రాబాద్, బహరూపలపై పైసలతో దాడులు చేసినట్లు పాకిస్తాన్ సైనిక ప్రతినిధి తెలిపారు. ఈ దాడిలో 3 మరణించగా మరో 12 మంది గాయపడినట్లు చెప్పారు. అది అర్ధరాత్రి 1 గంట తర్వాత ఉగ్రవాదులపై భారత సైన్యం దాడి చేశారు. మొత్తం 9 ఉగ్ర స్థావరాలు ధ్వంసం చేశారండి. ఇంకా చూస్తే గాలి జనార్దన్ రెడ్డి తెలిసే ఉంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఓబులాపురం గనులలో వేల కోట్లు సంపాదించి 14 ఏళ్ళ తర్వాత కేసు సిబిఐ న్యాయస్థానం తీర్పు చెప్పిందండి. గాలికి 7 ఏళ్ళు జైలు శిక్ష చేశారు. ఓబులాపురం గనుల అక్రమాల తవ్వకాలు గాలి జనార్దన్ రెడ్డి దోషే. చూడండి, 14 ఏళ్ల విచారణ తర్వాత సిబిఐ న్యాయస్థానాన్ని తీర్పు. మరో ముగ్గురికి ఆయనతో పాటు 7 ఏళ్ల కారాగారం. నిర్దోషులుగా సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఐఏఎస్ కృష్ణానందం. తాను ప్రజాసేవను గుర్తించి తన వయసును పరిగణలోకి తీసుకొని శిక్ష తగ్గించాలని జడ్జిని అభివర్ణించిన గాలి. ఆరోపణలు రుజువయ్యి నీకు యావజ్జీవం ఎందుకు విధించకూడదు అని ప్రశ్నించిన న్యాయమూర్తి. తీర్పు వెలువడగానే చెంచలగూడకు గాలి తరలింపు. జైలు శిక్ష నేపథ్యంలో గాలి ఎమ్మెల్యే పదవికి గండం. చూడండి, గాలి జనార్దన్ రెడ్డిని చంచల్గూడ జైలుకి తరలించారంట. ఆయన ఎమ్మెల్యే పదవి కూడా గండం అనేది రకంగా వచ్చింది. కానిస్టేబుల్ కుమారుడు కోర్టులో పడిగెత్తాడు. గాలి జనార్దన్ రెడ్డి ప్రస్తావనం 2011లో అరెస్టు, జైలు జీవితం. బెయిల్ కోసం న్యాయమూర్తులకే లంచాలు చూపిన గాలిని పట్టుకునేందుకు మారువేషంలో వెళ్ళాం. అక్రమ తవ్వకాలు జరిపే వారికి ఈ తీర్పు గుణపాఠము. లక్ష్మీనారాయణ. చూడండి, ఇంకా ఇంకా బ్రదర్స్ జగన్ వంతేనా? గాలికి శిక్షతో సర్వత్రా ఇదే చర్చ. ఒక కేసులో జనార్దన్ రెడ్డికి 7 ఏళ్లు కఠిన శిక్ష. జగన్పై 11 సిబిఐ కేసులు, 12 ఏళ్లుగా సిబిఐని కోర్టులో పెండింగ్. అదే కోర్టులో ఇప్పుడు గాలి దండన. వైఎస్ఆర్లో ఒక ఎలుగులో వెలిగిన గాలి. జగన్ తన బ్రదర్స్ అంటూ అప్పట్లో వ్యాఖ్యలు. సోదరభావంతో పాటు అక్రమ వ్యాపార బంధం, త్వరలో అది బయటపడుతుందన్న న్యాయ నిపుణులు. నేతలపై కేసుల్లో విచారణ వేగవంతానికి సుప్రీంకోర్టు ఆదేశం. గాలి కేసును పర్యవేక్షిస్తున్న సర్వోన్నత న్యాయస్థానం. ట్రయల్ పూర్తయితే జగన్ వంతుకే, జగన్ చెంతకే జగన్, జనార్దన్ చెంతకే జగన్. చూడండి, ఇంకా నెక్స్ట్ కేసులు జగన్ గారి వంతు. ఎందుకంటే 11 సిబిఐ కేసులు ఉన్నాయి, 12 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నాయి. గాలి జనార్దన్ రెడ్డికి ఎలా శిక్ష పడిందో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే శిక్ష పడుతుంది అనేది న్యాయ నిపుణుల యొక్క మాటలు. ఇంకా చూస్తే యాక్సెస్పై యాగి జగన్ రోతపత్రికలో నిజాలు దాసి నిసిగ్గుగా రాతలు. నాడు ఒప్పందం చేసుకున్నది జగనే. 2022లో యూనిట్ 5 రూపాయల 12కు ఒప్పందం, దీన్ని 4 రూపాయల 60 తగ్గించిన బాబు సర్కార్. వైసీపీ ఒప్పందంతో పోలిస్తే 52 పైసలు ఆదా. జీఎస్టీ కింద ఏటా మరో 784 కోట్లు మిగులు. కీలక అంశాలు దాసపట్టి రోతపత్రిక రాతలు. నేటి సైకీ ఒప్పందంపై వైసీపీ అడ్డగోలు వాదన. అప్పట్లో యూనిట్ 2.49కే కొన్నామని కథలు. కానీ ట్రయల్ మిషన్ ఛార్జీల పేరిట దోపిడీపై గోప్యత, ద్వంద్వ ప్రమాణాలపై విద్యుత్ నిపుణులు మండిపాటు. చూడండి, అది పరిస్థితి. అది చూస్తే దేవాదాయాల్లో పోస్టులు భర్తీకి గ్రీన్ సిగ్నల్.